పొట్లకాయకొక్క పొడుగు త్రాటను రాయి కట్టగాను వంకగాక పెరుగు, కుక్కతోక గట్ట చక్కగా వచ్చునా విశ్వదాభిరామ వినురవేమ. మరొకసారి, పొట్లకాయకొక్క పొడుగు త్రాటను రాయి కట్టగాను వంకగాక పెరుగు, కుక్కతోక కట్ట చక్కగా వచ్చునా విశ్వదాభిరామ వినురవేమ. భావం: పొట్లకాయకు ఒక రాయిని కట్టితే అది వంకర లేకుండా పొడుగుగా పెరుగును. కానీ కుక్కతోకకు అట్లే రాయి కట్టి ఎన్ని దినాలు ఉంచినా దాని వంకర పోదు. మంచివానికి నీతి బోధించిన విని సుఖాన్ని పొందుతాడు. చెడ్డవానికి ఎన్ని నీతులు చెప్పినా తన నడవడిక మారడని వేమన భావన. ఈ వీడియో నచ్చిన వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.